డాక్టర్ గారు, ఈరోజు టాపిక్ వింటర్ సీజన్లో చర్మ సంబంధిత సమస్యలు. అసలు చలికాలానికి చర్మానికి ఏంటండి రిలేషన్? అసలు ఎందుకు వస్తాయి చర్మానికి సంబంధించి ఏ సమస్యలైనా సరే?
రైట్, చాలా చక్కటి క్వశ్చన్, ఓపెనింగే చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సహజంగా ఏంటంటే మిగతా కాలాలతో అంటే ఎండాకాలం కానివ్వండి, వర్షాకాలంతో పోల్చుకున్నట్లయితే చలికాలం అనేది ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి కానివ్వండి, చర్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవటానికి ఒక మంచి సీజన్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాంట్రడిక్టరీ టు this statement, చలికాలంలోనే చర్మానికి సంబంధించిన కానివ్వండి, ఇతరితర శ్వాసకోశ సంబంధిత సమస్యలు, అదేవిధంగా కీళ్ల వాతము, ఇట్లాంటివన్నీ కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటే ప్రధానంగా రెండుగా చూడొచ్చు. ఒకటి వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు అయితే, రెండోది వాతావరణంలో వచ్చిన మార్పులకి మన శరీరం ఎలా రెస్పాండ్ అవుతుంది అని. సో సహజంగా వాతావరణంలో శీతాకాలంలో మనకి చల్లగాలులు ఉంటాయి. చల్లగా ఉంటుంది కానివ్వండి, డ్రై విండ్ ఉంటుంది, గాలి చాలా పొడిగా ఉంటుంది. అంతేకాకుండా లో హ్యూమిడిటీ ఉంటుంది. ఈ కారణం చేత వాతావరణంలో బాగా పొడి గాల్పుల కారణంగా మనం చర్మం పైన ఉండేటువంటి తేమ, అంటే సహజంగా మనకి స్వెట్ అనేది ఏ సీజన్లో అయినా స్వెట్ అనేది వస్తూ ఉంటుంది. Because మన బాడీలో కొంత మెటబాలిక్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి కాబట్టి కొంత స్వెట్ అనేది ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ అవుతుంది. కానీ ఈ డ్రై విండ్ ఉండటం కారణం చేత చర్మం పైన ఉండేటువంటి ఆ స్వెట్ కానివ్వండి, లేదంటే కొన్ని రకాలైనటువంటి స్వేద గ్రంథులు, మన సెబేషియస్ గ్లాండ్స్, సీబమ్, ఈ ప్రొడక్షన్ అంతా కూడా, అంటే కొంత రకంగా ఆయిల్ గ్లాండ్స్ ఉంటాయి, అవి కూడా ప్రొడక్షన్ అనేది తగ్గిపోతాయి. సో ఈ కారణం చేత చర్మం అనేది సహజంగానే డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
దానికి తోడుగా శరీరంలో మనకి త్రిదోషాలైనటువంటి వాత, పిత్త, కఫ దోషాల్లో వాత దోషాలు అనేవి కొంచెం పెరిగేదానికి ఎక్కువగా అనువుగా ఉన్నటువంటి కాలం ఈ శీతాకాలం. సో అందువలన ఒకటి వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు, రెండోది చల్లగాలుల వల్ల మన శరీరంలో ముఖ్యంగా చర్మం కింద అంటే సబ్క్యూటేనియస్గా ఉండేటువంటి రక్తనాళాలు వ్యాకోచం సంకోచం చెందినప్పుడే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. సో కానీ ఈ వింటర్ చల్లగా ఉండటం, చల్లగాలులకి మనం ఎక్స్పోజ్ అవటం కారణం చేత ఈ బ్లడ్ వెజల్స్ ముఖ్యంగా సబ్క్యూటేనియస్గా ఉండేటువంటి రక్తనాళాలు కన్స్ట్రిక్ట్ అవుతాయి, అంటే కొంచెం కుంచుకుపోతాయి. అంతేకాకుండా ఈ స్వెట్ పోర్స్ కానివ్వండి, ఈ సెబేషియస్ గ్లాండ్స్ ఏవైతే మన చర్మానికి కొంచెం ఆయిల్ ప్రొడక్షన్ మృదువుగా ఉంచడానికి ప్రయత్నం చేసేటువంటి గ్రంథులు ఉంటాయో అవి కూడా కొంచెం కుంచుకుంటాయి, అంటే ష్రింక్ అవుతాయి. ఆ కారణం చేత ఈ సెబమ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, రక్త ప్రసరణ కూడా ష్రింక్ అంటే క్యాపిలరీస్ అంటాం కదా, బాగా సున్నితంగా ఉండేటువంటి రక్తనాళాలు అవి కూడా ష్రింక్ అవటం కారణం చేత, అంటే కుంచుకుపోవటం కారణం చేత రక్త ప్రసరణ కూడా చర్మానికి కాస్త తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ కారణం చేత సహజంగా రక్త బాగా ప్రసరణ ఉండి ఉన్నట్లయితే మనకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా చర్మానికి అందుతుంది, దాంతోపాటుగా వాటర్ కూడా అందుతుంది. సో ఆ విధంగా మనం హెల్దీ స్కిన్ ఉండేదానికి అవకాశం ఉంది.
ఓకే.
కానీ వింటర్లో వీటిలన్నిటి కూడా వ్యతిరేకంగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే రక్తనాళాలు కుంచుకుపోవటం, తద్వారా న్యూట్రియంట్స్ సరిగ్గా అందదు, అదేవిధంగా వాటర్ కూడా సరిగ్గా అందదు. అంతేకాకుండా ఈ సీబమ్ ఏవైతే మృదువుగా మన ఆయిల్ గ్లాండ్స్ అవి సెక్రీషన్స్ తగ్గి ఉంటాయి కాబట్టి చర్మం త్వరగా డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో తద్వారా వెంటనే చర్మం డ్రై అవటం వల్ల కొంచెం చీమలు బారినట్టు, కొంత ఇరిటబిలిటీ, కొంచెం చిరాకుగా ఉండటం, దానివల్ల బాగా దురద రావటం, ఇచ్చింగ్ రావటం అనేది మొదలవుతుంది. చర్మం కూడా పొలుసుగా అయిపోయి బాగా డ్రై అయిపోయి కొన్ని సందర్భాల్లో మీరు చూసే ఉంటారు, ఆ చర్మం పైన మిగతా సీజన్లో పోలిస్తే మామూలుగా ఉంటుంది, వింటర్లో చూస్తే కాస్త ముడతలు ఎక్కువగా అనిపిస్తాయి. సో స్కిన్ డ్రై అయిపోవడం కారణం చేత బాగా పగుళ్ళు వచ్చినట్లు, బీట్లు వారిపోయినట్లు, ఎట్లయితే మనం డ్రై నేలలో ఎలా అయితే చూస్తామో వాటర్ లేకుండా ఉన్నప్పుడు బీట్లు వారిపోయినట్టు, అట్లా మనం బీట్లు వారిపోయినట్టు ఈ చర్మం అంతా బాగా పొడి పొడిగా అయిపోయినట్లు ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే మనం ఇచ్చింగ్ అంటే కొంచెం డ్రై ఉండటం కారణం చేత కాస్త దురద వచ్చింది.
దురదగా అనిపించినప్పుడు.
అప్పుడు దురద రావటం వల్ల మనం ఇచ్చింగ్ చేసుకుంటే అక్కడ ఆ స్కిన్ కింద ఉండేటువంటి రక్తనాళాలు లేదా చర్మం కాస్త దెబ్బతినడం, తద్వారా బ్యాక్టీరియా, వైరస్ మన ఏమన్నా చుట్టుపక్కల ఉండేటువంటి దుమ్ము ధూళి అన్నీ కూడా అక్కడ చేరటం, ఇంకా తర్వాత ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్, ఇంకా రకరకాల చర్మానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే. ఓకే. అంటే ఎన్ని టైప్స్ ఉంటాయండి ఇందులో? అంటే చర్మానికి
చర్మానికి సంబంధించి అంటే చల్లగాలులు ఎక్కువగా ఉండటం కారణం చేత ముఖ్యంగా చర్మం, ఫేస్ అని, చేతులు కానీ కాళ్ళు కానీ ఏదైతే మన శరీర భాగాలు ఎక్కువగా ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అవుతాయో వాటిల్లో ఎక్కువగా రోజేసియా అని కానీ, ఎగ్జిమా అని కానీ, సోరియాసిస్ అని కానివ్వండి, లేదంటే అర్టికేరియా, కోల్డ్ అర్టికేరియా అంటాం, హైవ్స్, ఇట్లాంటివన్నీ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే.
దాంతోపాటుగా సహజంగా చాలామందికి ఏమంటారు పింపుల్స్ అంటారు, యాక్నే అంటాం.
ఓకే.
అవి ఇప్పుడు ఏ కారణం చేత అయితే ఈ సెబేషియస్ గ్లాండ్స్ ఇవన్నీ కూడా కుంచుకుపోతాయో, ఈ చల్లగాలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవడం కారణం చేత, రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం కారణం చేత, డస్ట్ కానీ దుమ్ము ధూళి ఎక్కువగా చేరుకోవడం చేత అవి యాక్నే ఎక్కువగా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా చల్లకాలంలో చర్మానికి సంబంధించిన సమస్యలతో పాటుగా శ్వాసకోశ సంబంధిత సమస్యలు, అంటే చల్లగాలిలో తిరగడం కానీ వెంటనే గొంతు పట్టేయటం కానివ్వండి, జలుబు రావటము, ముఖ్యంగా ఆస్తమా, బ్రాంకైటిస్, బ్రాంకెక్టియాసిస్ ఇట్లాంటి లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, లేదంటే కీళ్ళ నొప్పులకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ చూస్తాం.
ఓకే.
అయితే ఈ సోరియాసిస్ కానివ్వండి, చర్మానికి సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలు ఇవన్నీ కూడా అందరికీ లేనప్పటికీ, అంటే ఆస్తమా కానీ కీళ్ళ నొప్పులు ఇవన్నీ అందరికీ ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వింటర్ సీజన్లో ఎక్స్పీరియన్స్ చేసేది డ్రై స్కిన్, చర్మం పొడి బారిపోవటం, చర్మం డీహైడ్రేట్ అయిపోవటము, ఇట్లాంటివన్నీ తప్పకుండా వాళ్ళు అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును. అవును.
సో ఈ
ఒకవేళ అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? అంటే ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలంటారు?
అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ముందు జాగ్రత్త చర్యలుగా అంటే ఆయుర్వేదంలో ఒక దినచర్య, ఋతుచర్య అని చెప్పబడింది. దినచర్య అంటే మనం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకోబోయే వరకు మన శరీరాన్ని ఎట్లా కాపాడుకోవాలి అంటే వ్యాధులకి గురవ్వకుండా ఉండేదానికి మన శరీరాన్ని ఎంత హెల్దీగా ఉంచుకోవాలి, అదే నకసిక పర్యంతం అంటాం.
ఓకే.
అంటే హెడ్ దగ్గర నుంచి టో వరకు కూడా మనం తీసుకునే ఆహారం కానివ్వండి, మనం చేసుకునే ఆ వ్యవహారాలు కానివ్వండి, మనం ఎక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అంటే వింటర్లో అనుకోండి స్వెటర్స్ అట్లాంటి మల్టిపుల్ లేయర్స్ వేసుకొని శరీరాన్ని చల్లగాలికి తగలకుండా కాపాడుకోవడం.
ఓకే.
అదే సమ్మర్లో రైనీలో అయితే అంబ్రిల్లా కానివ్వండి, ఇట్లాంటి ఎక్కువ వాటర్ క్యారీ చేయటం, ఇట్లాంటి జాగ్రత్తలు చెప్పండి. అదే ఋతుచర్య విషయానికి వచ్చేసరికి ఋతువు అంటే సీజన్, అంటే సీజన్లో మనకి సహజంగా ఈ వింటర్ సీజన్ అనేది శిశిర ఋతువులో అంటే హేమంత శిశిర ఋతువులో అంటే మిడ్ ఆఫ్ నవంబర్ నుంచి మార్చి మధ్య వరకు మనకి వింటర్ సీజన్. సో ఈ వింటర్ సీజన్ ఉండేటువంటి ఈ 3-4 నెలల పాటు మనం రోజువారీ చేయవలసిన కార్యక్రమాలు ఏంటి అంటే మనం సహజంగా వింటర్లో బాగా చల్లగాళ్ళు ఉంటాయి కాబట్టి పొద్దున్నే నిద్ర లేవాలన్నా కూడా చాలామంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు.
అవును.
కొంచెం లెథర్జీ ఉంటుంది, కాసేపు చక్కగా దుప్పటి కప్పుకొని బాగా పడుకోవాలి ఎక్కువసేపు అనిపిస్తుంది, ఏ పని చేయాలని. కానీ ఒక్కసారి కనుక మీరు ఎర్లీ అవర్స్లో అంటే కొంచెం ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మనకి సూర్యరశ్మి అంటే సూర్యోదయం కూడా కొంచెం లేట్గానే జరుగుతుంది. సో లేలేత సూర్యకిరణాలలో కనుక మనము కొంచెం ఎక్సర్సైజ్ చేసినా లేదా వాకింగ్ చేసినా ఆ సూర్యరశ్మి వల్ల మన శరీరంలో వచ్చేటువంటి మార్పులు శరీరాన్ని హెల్దీగా ఉంచడం కోసం, అదేవిధంగా చర్మాన్ని అందంగా తయారు చేయడం కోసము, ఇంకా మనం లెథర్జీ పోయి చాలా యాక్టివ్గా ఉండటానికి రోజు మొత్తం కూడా మనం చేసేటువంటి పనులన్నింటిలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అంతటి శక్తివంతమైనటువంటి ఈ సూర్యకిరణాలు.
ఓకే.
సో అలా లెథర్జీ లేకుండా ఉండేదానికి కూడా మనము ఈ శీతాకాలాన్ని ఉపయోగపెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం, సహజంగా చాలామందికి శీతాకాలం అనగానే ఆ బాడీలో డైజెస్టివ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సహజంగా మిగతా కాలాల్లో ఏంటి వింటర్లో, రైనీ సీజన్లో లేదంటే సమ్మర్లో అనుకోండి, అక్కడ ఏంటంటే మనము బయట ఎండ ఎక్కువగా ఉంటుంది, వాతావరణంలో ఎక్కువ వేడి ఉంటుంది. శరీరం ఆ వేడి నుంచి తట్టుకోవడం కోసం ఎక్కువగా మంచినీళ్ళు తీసుకుంటాం, లేదంటే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది.
లిక్విడ్స్ తీసుకుంటాం. అవును.
తద్వారా ఏంటంటే జఠరాగ్ని అనేది ఏదైతే ఉంటుందో ఆ జఠరాగ్ని కొంత సబ్సైడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఎక్కువగా వాటర్తో మనం ఫిల్ చేస్తూ ఉంటాం కాబట్టి. కానీ ఈ శీతాకాలం వచ్చేటప్పటికి శరీరంలో సహజంగానే వాత దోషాలు, కఫ దోషాలు పెరగటంతో పాటు ఈ జఠరాగ్ని యొక్క వృద్ధి కూడా చాలా ఎక్కువగా తీక్ష్ణ జఠరాగ్ని ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే కాస్త గురుగుణము, కాస్త ఆలస్యంగా డైజెస్ట్ అయ్యేటువంటి పదార్థాలు, కొంచెం బాడీకి బాగా బలాన్ని ఇచ్చేటువంటి, పుష్టిని ఇచ్చేటువంటి పదార్థాలు తీసుకోవటం వల్ల ఈ శీతాకాలంలో డైజెషన్ బాగా ఉంటుంది కాబట్టి అలాంటివి తీసుకొని రాబోయే ఎండాకాలానికి మన శరీరాన్ని తయారు చేసుకోవటానికి కూడా ఈ శీతాకాలం మనకు బాగా ఉపయోగపడుతుంది.